అధికారుల పేర్లు మీరు చెప్తున్నట్టుగా ఎవరైతే ఆ గీత లాటి దాటి ప్రవర్తించారో వాళ్ళకి సంబంధించిన పేర్లను ఆ లిస్ట్ మీ దగ్గరికి వచ్చిందా? దాని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకోబోతున్నారు?
యాక్షన్ తీసుకునే ముందు చెప్తాను,
ఆ లిస్ట్ అయితే మీ దగ్గరికి వచ్చిందా?
యాక్షన్ తీసుకునే ముందు చెప్తా.
మేడం మేడం పూర్వపు హోమ్ మినిస్టర్స్ అందరూ కూడాను ముఖ్యమంత్రి చేతిలో కీలుబొమ్మలాగా వ్యవహరించేవారని ఆరోపణలు ఉన్నాయి. నిజమా పక్కన పెట్టారు. ఈసారి మీ మార్కు హోమ్ మినిస్టర్ ఎలా ఉండబోతుంది?
నేను నేను హోమ్ మినిస్టర్గా మూడు ఛార్జ్ తీసుకోక ముందే నేను కూర్చొని ఫీల్డ్ మీదకి వచ్చానంటేనే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వెనకాతల నుంచి నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు, ఫ్రీ హ్యాండ్ ఎంత ఇచ్చారు అన్నది మీకు అర్థం అవ్వాలి, మీకు అర్థం అవ్వాలి. ఈరోజు హోమ్ మినిస్ట్రీ అనేది ఏదో ఎవరో చేతుల్లో పెట్టుకుని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ, జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ, చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి ఎవరి సమర్థత ఏంటన్నది క్లియర్గా తెలుసు, దానికి సంబంధించి ఇచ్చారు. నా విషయంలో అయితే ఆ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఏ పోలీసులతో అయితే నేను అవమానపడ్డాను అదే పోలీసులు దగ్గర నన్ను గౌరవంగా నిలబెట్టిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా మేమందరం కలిసికట్టుగా కోఆర్డినేషన్తో ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా మేము అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటాం.
మీరు ఊహించారా యాక్చువల్గా మీకు ఈ పదవి రాబోతుందని?
నో నో ఊహించలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేశారా అసలు?
నేను మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఏ శాఖలు ఇస్తారో ఏదో సంథింగ్ చూసుకున్నాను తప్పించి ఒక నిమిషం హోంశాఖ అనేసరికి కాళ్ళు చేతులు చల్లబడినాయి. బట్ తర్వాత చేయగలాలి, చేస్తాను అని చెప్పి నా మీద నాకే నమ్మకం వచ్చింది.
మేడం, పోలీసు పోస్టింగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
బట్ గుడ్, ఇంక చాలు.
ఎలా గతంలో ఎమ్మెల్యే లెటర్లతోనూ
ఇప్పుడేనాయా, ఇప్పుడే పెట్టా సిగ్నేచరు, చేద్దాం.
అది పారదర్శకంగా ఉంటుందా? ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకోవచ్చా లెటర్లతో?
ఎవ్రీథింగ్ పారదర్శకంగా ఉంటు పారదర్శకంగా ఉంటుందండి. ఒకటి మాత్రం క్లియర్, పని చెయ్యని వాడు ఎవరు ఈ ఐదు సంవత్సరాలు పని చేయరు, పని చేసేవాడు ఈ ఐదు సంవత్సరాలు పని చేస్తాడు. అది అది పెట్టుకోండి, అంతకుమించి ఇంక మీకేం క్లారిటీ కావాలి?
గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు సిఐలుగా డిఎస్పీలుగా వేసుకొని అది అట్లా ఉండబోతుందా?
ఎవరేసారు? ఐదు సంవత్సరాలు వేసుకున్నారు. ఇప్పుడు యాజ్ పర్ లా ప్రకారం వాళ్ళ ప్రయారిటీస్ ప్రకారం ప్రమోషన్స్ కానీ ఏదైనా వాళ్ళ తాలూకా సీనియారిటీ లిస్టుల ప్రకారమే జరుగుతాయి.
Thank you ma'am.
Okay.
Madam, దిశ చట్టమే కాలేదు, దిశ పొజిషన్లో వాల్యూ లేదు.